Hi friends, welcome to Inti Vanta. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి యమ్మీ రెసిపీ వచ్చేసి స్వీట్ పొంగల్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సంక్రాంతికనే కాదు, మరి ఏ పండగకైనా the best sweet recipe అనేది మనకి ఫస్ట్ గుర్తొచ్చేది కూడా స్వీట్ పొంగలే. మరి లేట్ చేయకుండా నేను చెప్పే కొలతలతో, నేను చెప్పే టిప్స్తో తప్పకుండా ట్రై చేయండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో స్వీట్ పొంగల్ అనేది ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక అరకప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ రెసిపీకి మీరు ఏ రైస్ అయినా వాడచ్చు, కానీ the best sweet pongal కావాలంటే మాత్రం రేషన్ బియ్యాన్ని యూస్ చేయండి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కలిపి ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, బాగా నానిపోయాయి. ఇప్పుడు దీన్ని ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 4 కప్పులంతా వాటర్ని తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్పు రైస్ అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు కలిపి రెండు 1 కప్ అయ్యాయి కాబట్టి దానికి 4 టైమ్స్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 5 కప్స్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 యాలకుల్ని ఇలా తుంచి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది యాలకులు వేయడం వల్ల. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట రైస్ అలాగే పెసరపప్పు. దీన్ని బాగా గరిటెతో మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 నుంచి 2 కప్పుల వరకు బెల్లంని తీసుకోండి. మీ స్వీట్కి తగినట్టుగా తీసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు గీని తీసుకోండి. గీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మరో పక్కన ఒక కడాయి పెట్టుకోండి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు గీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్లను వేసుకొని దాన్ని కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న స్వీట్ పొంగల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు కుక్ చేయండి. బెల్లం మొత్తం కరిగిపోయాక బాగా కుక్ అయిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.